Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. Veda Vaidhyam కార్యక్రమానికి స్వాగతం. నమామి ధన్వంతరి మాదిదేవం సురాసురైర్వందిత పాదపద్మం లోకే జరారుభయ మృత్యునాశం దాతారమీశం వివిధ ఔషధీనాం. ఈరోజు మన ఈ Veda Vaidhyam కార్యక్రమంలో తేలుకాటు, ఆ తేలుకాటుకు సంబంధించి మనకై మనం తయారు చేసుకుని ఆ యొక్క సమస్య నుంచి బయటపడదగ్గ సులభమైనటువంటి గృహ వైద్య చికిత్సా విధానాల గురించి ఈరోజు ఈ కార్యక్రమంలో తెలుసుకోబోతున్నాం. తేలుకాటు, దీన్నే Scorpion Sting అంటారనమాట. మరి ఈ తేలుకాటు గురించి చెప్పుకోవాలంటే అత్యంత ప్రాచీన కాలంలోనే మన మహర్షులు వృశ్చిక దంష్టము అనేటువంటి ఒక వ్యాధి గురించి ప్రస్తావిస్తూ మరి ఈ తేలుకాటు గురించి సమస్తమైనటువంటి వివరాలు సంపూర్ణంగా వివరించడం జరిగింది. వృశ్చిక దంష్టము ఇక్కడ మనకందరికీ తెలిసినటువంటి విషయం. వృశ్చికం అంటే తేలు అనేటువంటి అర్థం, దంష్టం అంటే కాటు. కాబట్టి తేలు కాటు వేయడం వల్ల కలిగేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని వృశ్చిక దంష్టము అనేటువంటి పేరుతో మన మహర్షులు వేలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేద వైద్య గ్రంథాలలో విపులీకరించడం జరిగింది. మరి ఈ తేలుకాటు అనేటువంటి సమస్య ఉన్నట్టుండి అకస్మాత్తుగా వచ్చేటువంటి సమస్య, ఏ టైంలో ఎలా వస్తుందో కూడా తెలియనటువంటి పరిస్థితి ఈ సమస్యలో కనిపిస్తూ ఉంటుంది. ఈ తేలుకాటు వల్ల ఆ కుట్టినటువంటి ప్రాంతంలో మంట, పోటు, సలుపు, బాధ ఇలాంటి లక్షణాలు సర్వసాధారణంగా కలుగుతూ ఉంటాయన్నమాట. మరి ఈ తేలుకాటుకు సంబంధించి మనకై మనం తయారు చేసుకోదగినటువంటి సులభమైనటువంటి గృహ వైద్య విధానాలు, వంటింటి వైద్య విధానాలపై చక్కటి అవగాహన మనం ఏర్పరచుకోగలిగితే అతి సులభమైనటువంటి వైద్యం ద్వారా ఈ యొక్క సమస్యలన్నింటిని కూడా బయటపడవచ్చు అన్నమాట. ఉదాహరణకి ఈ తేలుకాటు అనేటువంటి సమస్య మనకు కలిగినప్పుడు ఉదాహరణకి ఈ మహాతల్లి అంటే ఈ కుంకుడుకాయ మహాతల్లిని ఉపయోగించుకొని ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అన్నమాట. ఎలాగంటే ఈ కుంకుడుకాయలు మనకందరికీ తెలిసినటువంటి మహాద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఔషధ పదార్థం కుంకుడుకాయలు. పూర్వకాలంలో మరి మన పెద్దలందరూ కూడా ఈ కుంకుడుకాయలను ఉపయోగించే తలస్నానానికి వాడుకునేవారు అనమాట. కానీ కాలక్రమంగా పాశ్చాత్య నాగరికత వ్యామోహ ప్రలోభాలు పడిపోయి మరి వీటన్నింటిని కూడా మనం మర్చిపోయామన్నమాట. కుంకుడుకాయలు శాపిండస్ ట్రైఫోలియేటం అని వృక్షశాస్త్రజ్ఞులు ఈ కుంకుడుకాయలకి నామకరణం చేయడం జరిగింది. అరిష్టక అనేటువంటి సంస్కృత పేరు, అదేవిధంగా ఫేనిలా అనేటువంటి మరొక సంస్కృత పేరును కూడా మన మహర్షులు వీటికి ఇవ్వడం జరిగిందనమాట. అంటే నురుగునిచ్చేటువంటి శక్తి వీటికి ఉండడం వల్ల ఫేనిలా అనేటువంటి పేరుని ఈ యొక్క కుంకుడుకాయలకి ఇవ్వడం జరిగిందనమాట. ఈ కుంకుడుకాయలు సంవత్సరం అంతా కూడా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంటాయన్నమాట. ఈ కుంకుడుకాయలను నలగొట్టేసేసి ఈ విధంగా కుంకుడుకాయ పెచ్చులు తీసుకోవాలి. చూడండి, కుంకుడుకాయ నలగొట్టేసేసి ఈ విధంగా కుంకుడుకాయ పెచ్చులు తీసుకొని విత్తనాన్ని పారేసేయాలన్నమాట. ఈ కుంకుడుకాయ పెచ్చులని ఈ విధంగా రెండు భాగాలుగా చేసి ఈ విధంగా కుంకుడుకాయ పెచ్చులు తీసుకోండి. అట్లే మనకందరికీ తెలిసినటువంటి దివ్యమైనటువంటి ఆహార ద్రవ్యము ఈ నీరుల్లి. ఈ నీరుల్ని ముక్కలుగా చేసి ఒక చిన్న ముక్క ఇలాగా ఇందులో తీసుకోండి. ఇంతే. అంటే ఒక కూకుడుకాయ బొప్పి, 2 బొప్పులు కానీ 3 బొప్పులు కానీ మనం ముక్కలు చేసిన తర్వాత ఎన్ని ముక్కలు అయితే అన్ని ముక్కలు, అదేవిధంగా ఒక చిన్న నీరుల్లి ముక్క, ఇంతే. ఈ రెంటిని బాగా కలిపేసి నోట్లో వేసుకొని బాగా నమిలేసేసి మింగేయాలన్నమాట. ఇది నమిలిన మొదలుపెట్టడం తక్షణమే ఆ యొక్క తేలి యొక్క విషము నిర్వీర్యం కావడం మొదలవుతుందన్నమాట. అంటే ఈ యొక్క కడుపులోకి పోయినటువంటి తక్షణమే దాని యొక్క ప్రభావం కూడా చాలా తీక్ష్ణంగా ఉండి ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. కొంతమందిలో ఈ విధంగా ఈ కూకుడుకాయ బొప్పి అదేవిధంగా నీరుల్లి కలిపి నమిలి మింగినప్పుడు కొంతమందిలో వికటించేసి వాంతి అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంటుందన్నమాట. ఏమాత్రము కంగారు పడవలసినటువంటి అవసరం లేదు. అలా వాంతి అయినటువంటి పక్షంలో ఒక 10 లేదా 15 నిమిషాలు ఆగిన తర్వాత మరొకసారి ఇదే పద్ధతిలో అంటే కుంకుడుకాయ బొప్పి అదేవిధంగా కొద్దిగా నీరుల్లి ముక్క కలిపేసి నమిలి మింగేయడం వల్ల ఆ యొక్క తేలు కాటు అనేటువంటి సమస్య నుంచి అతి త్వరగా బయటపడవచ్చు అనమాట. అదేవిధంగా భగవంతుడు ఈ తేలుకాటు యొక్క విషాన్ని నిర్వీర్యం చేసేందుకు మరొక మహాతల్లిని కూడా మనకి ప్రకృతి రూపంలో ప్రసాదించాడు అనమాట. అదేంటంటే ఉదాహరణకి 3 తమలపాకులు తీసుకోండి. ఈ విధంగా తమలపాకులు మనకందరికీ తెలిసినటువంటి పవిత్రమైనటువంటి ద్రవ్యం కదా. మనం పూజాది కార్యక్రమంలో తప్పకుండా Hindu Dharmam లో భారతీయ సంస్కృతిలో భాగంగా దీన్ని మనం వాడుకుంటూ ఉంటాం అన్నమాట. తమలపాకులు ఒక 3 తీసుకోండి. ఈ విధంగా 3 తమలపాకులు ఈ విధంగా తీసుకొని ఈ యొక్క తొడిమెలు తీసేయండి. అదేవిధంగా కింది భాగంలో ఉన్నటువంటి ఈ యొక్క తొడిమెలు కూడా తీసేయాలన్నమాట. 3 తమలపాకులు తీసుకొని ఆ 3 తమలపాకుల యొక్క పై తొడిమె అదేవిధంగా కింది తొడిమెలు తీసేయాలన్నమాట. ఇందులో ఇంతకుముందే చెప్పుకున్నాం కదా, ఈ కూకుడుకాయ విత్తనం ఇంతకుముందు ప్రక్రియలో పక్కన పారేసామని చెప్పాం కదా. మరి ఇక్కడ ఈ యొక్క విత్తనాన్ని దంచేసేసి లోపల పప్పు ఉంటుందన్నమాట. ఇలాగా తెల్లటి పప్పు మనం విత్తనం దంచడం వల్ల తెల్లటి పప్పు ఇందులో ఉంటుందన్నమాట. 2 లేదా 3 యొక్క విత్తనాలను దంచేసి ఈ విధంగా పప్పును తయారు చేసుకొని ఆ పప్పుని ఈ యొక్క 3 తమలపాకుల్లో వేసేయాలన్నమాట. అదేవిధంగా 2 లేదా 3 చిటికెలు పోక చెక్క పొడి, అంటే ఒక్క పొడి అంటారనమాట. 2 లేదా 3 చిటికెలు ఒక్క పొడి కూడా ఇందులో వేసేయాలి. ఇప్పుడు చెప్పండి, తేలుకాటు అనేటువంటి విషాన్ని నిర్వీర్యం చేసేందుకు భగవంతుడు ప్రసాదించినటువంటి ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలి? 3 తమలపాకులు, అదేవిధంగా 2 లేదా 3 కూకుడు విత్తనాల యొక్క తెల్లటి పొడి అంటే లోపలి పప్పు, అదేవిధంగా 2 లేదా 3 చిటికల పోకచెక్క లేదా ఒక్క పొడి కలిపేసి ఈ విధంగా ఈ యొక్క పదార్థాన్ని అంతా ఆకులో చుట్టేసి నోట్లో వేసేసుకుని నమిలేసి మింగేసారనమాట. ఈ యొక్క ఔషధాన్ని కూడా తీసుకున్నటువంటి తక్షణమే ఆ యొక్క తేలు యొక్క విషము నిర్వీర్యం కావడం మొదలవుతుందన్నమాట. అట్లే భగవంతుడు మరొక ఔషధాన్ని కూడా మనకి ఈ తేలుకాటు అనేటువంటి సమస్యకి ప్రకృతి రూపంలో ప్రసాదించడం జరిగిందనమాట. అదేంటంటే ఉదాహరణకి 2 తమలపాకులు ఈ విధంగా తీసుకొని ఈ 2 తమలపాకుల యొక్క పై తొడిమెలు, అదేవిధంగా 2 తమలపాకుల యొక్క కింది తొడిమెలు తీసేసి ఇందులో 5 5 మిరియాలు వేసేయండి. ఇంతే, 2 తమలపాకులు 5 మిరియాలు, ఈ రెంటిని కలిపేసి నోట్లో పెట్టుకొని బాగా నమిలేసేసి ఆ రసాన్ని మొత్తం ఔషధాన్ని అంతా మింగేసేయాలన్నమాట. ఈ విధంగా చేసినటువంటి తక్షణమే ఈ తేలుకాటు యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అలాగే భగవంతుడు ఈ తేలుకాటు అనేటువంటి సమస్య తగ్గేందుకు మరొక చక్కటి ఔషధాన్ని కూడా మనకి ప్రసాదించాడు అనమాట. అది ఈ ఉప్పు మహాతల్లిలో కూడా ఆ తేలుకాటు తేలు విషాన్ని నిర్వీర్యం చేసేందుకు భగవంతుడు అనేక రకాలైన ఔషధ గుణాలను ఇందులో నిక్షిప్తీకరించి మరి జీవజాతికి ప్రసాదించాడనమాట. అదేంటంటే ఉప్పు మనకందరికీ తెలిసినటువంటి ద్రవ్యమే కదా. దీన్ని ఎలా వాడుకోవాలంటే ఒక 100 మిల్లీలీటర్ల నీళ్లు తీసుకోండి. 100 మిల్లీలీటర్ నీళ్లలో ఒక 2 లేదా 3 గ్రాములు ఉప్పు కలిపేసేయండి. ఇంతే చూడండి, 100 మిల్లీలీటర్ నీళ్లలో 2 లేదా 3 గ్రాములు ఉప్పు కలిపేసి బాగా కరిగిపోయిన తర్వాత పొయ్యి మీద పెట్టేసేసి బాగా తెల్లి చేసేయండి ఈ నీళ్ళని. ఆ విధంగా తెల్లిన తర్వాత ఆ యొక్క నీటిని కిందికి దించి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ యొక్క నీటిని తాగేసేయాలన్నమాట. ఈ విధంగా తాగడం వల్ల కూడా తక్షణమే తేలు యొక్క విషయాన్ని నుంచి ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడవచ్చు అనమాట. అదేవిధంగా ఈ యొక్క ఉప్పు యొక్క నీళ్లు అంటే ఈ ఉప్పు నీళ్ళని తేలు కుట్టినటువంటి భాగంలో వ్యతిరేక భాగం అంటే ఉదాహరణకి తేలు ఎడంవైపు భాగంలో కుడితే కుడివైపు చెవులో ఒక 3 చుక్కలు మరి ఆ ఉప్పు నీళ్లు వేయడం వల్ల, అదేవిధంగా 3 చుక్కలు కంటిలో కూడా వ్యతిరేక దశలో అంటే ఉదాహరణకి తేలు ఎడంవైపు కుడితే కుడివైపు భాగంలో అంటే కుడివైపు చెవులో, అదేవిధంగా కుడివైపు కన్నులో 3 చుక్కల చొప్పున ఈ గాఢత కలిగినటువంటి ఈ ఉప్పు నీళ్ళను వేయడం వల్ల కూడా ఈ తేలు కాటు అనేటువంటి సమస్య నుంచి అతి త్వరలోనే బయటపడవచ్చు అనమాట. అట్లే భగవంతుడు మరొక చక్కటి ఔషధాన్ని కూడా మానవాళికి ఈ తేలుకాటు యొక్క సమస్య తగ్గేందుకు ప్రసాదించడం జరిగిందనమాట. అదేంటంటే కానగ విత్తులు. ఈ కానగ విత్తుల మహాతల్లిలో కూడా భగవంతుడు అనేక రకాలైన ఔషధ గుణాలని, రసాయన పదార్థాలని, అదేవిధంగా ముఖ్యంగా తేలు యొక్క విషాన్ని నిర్వీర్యపరిచేటువంటి సద్గుణాలను కూడా నిక్షిప్తీకరించి మానవాళి సంక్షేమం కోసం ఋషుల ద్వారా ప్రసాదించాడనమాట.
కానగ విత్తులు. ఈ కానగ విత్తులు సీజన్లో అయితే మనము మరి చెట్టు కిందనే సేకరించుకోవచ్చు, లేదా మరి మార్కెట్లో సంవత్సరం అంతా కూడా ఈ కానగ విత్తుల పప్పు దొరుకుతుందన్నమాట. ఈ కానగ విత్తుల పప్పు ఒకటి కానీ రెండు కానీ ఈ విధంగా తీసుకోవాలన్నమాట. కానగ విత్తుల పప్పు ఒకటి కానీ రెండు కానీ ఈ విధంగా తీసుకొని ఇందులో పటికే, ఈ పటిక కూడా సంవత్సరం అంతా మనకు ఆయుర్వేద ఔషధ విక్రయశాలలో పచారీ కొట్టులో దొరుకుతూ ఉంటుందన్నమాట. తగినంత పటికను కూడా ఇందులో కలిపేసేయాలి, పటిక ముక్కను. ఈ రెంటిని తగినంత నీరు వేసేసి మెత్తగా నూరేసేయాలన్నమాట. ఆ విధంగా నూరడం వల్ల పదార్థం ఈ విధంగా తయారవుతుందన్నమాట. ఈ విధంగా తయారైన పదార్థాన్ని ఆ తేలుకాటు, అంటే తేలుకాటు ఎక్కడైతే తేలుకాటు వేసిందో ఆ భాగంలో ఈ యొక్క పదార్థాన్ని మందంగా పట్టించడం వల్ల అతి త్వరలోనే ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అంటే అతి త్వరలోనే ఆ తేలు యొక్క విషము నిర్వీర్యమైపోతుందన్నమాట. అట్లే భగవంతుడు మరొకటి చక్కటి ఔషధాన్ని కూడా మరి ఈ వజ మహాతల్లిలో నిక్షిప్తీకరించి మానవాళికి ప్రసాదించాడు. ఈ తేలు కాటు అనేటువంటి విషయాన్ని నిర్వీర్యం చేసేందుకు అనమాట. వచ మనకందరికీ తెలిసినటువంటిది కదా, ఉగ్రగంధ అనేటువంటి సంస్కృత పేరు కూడా ఈ వచకి మన మహర్షులు ఇవ్వడం జరిగిందనమాట. వచ ఉగ్రగంధ అంటే ఈ యొక్క వచని మనం వాసన చూసినట్లయితే చాలా తీక్ష్ణమైనటువంటి వాసనతో కూడినడం వల్ల దీన్ని ఉగ్రగంధ అనేటువంటి పేరుని సంస్కృతంలో మన మహర్షులు దీనికి ఇవ్వడం జరిగింది. ఆకోరస్ కెలామస్ అని వృక్షశాస్త్రజ్ఞులు ఈ వసకి నామకరణం చేయడం జరిగింది. అట్లే స్వీట్ ఫ్లాగ్ అని దీనికి ఇంగ్లీష్లో పేరుందనమాట. ఈ వస కొమ్మును తీసుకొని తగినంత నీటితో కలిపేసి మెత్తగా నూరేసేసి పేస్ట్లా తయారు చేసుకోవాలన్నమాట. ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి పేస్టు ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, వజ కొమ్ముల పేస్టు చూడండి ఇలా ఉంటుందన్నమాట. ఈ పేస్ట్ను కూడా ఆ తేలు కాటు వేసిన చోట దట్టంగా పట్టించడం వల్ల వెంటనే ఆ యొక్క విషం నిర్వీర్యమైపోయి వెంటనే ఆ యొక్క వ్యక్తి ఆ యొక్క సమస్య నుంచి కోలుకోవడానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. అట్లే భగవంతుడు మరొక చక్కటి ఔషధాన్ని కూడా మన వంటింట్లో నిత్యము మనల్ని కాపాడుతూ సదా కాపాడుతుండేటువంటి మహాతల్లి అయినటువంటి ఈ ఆవాల్లో కూడా నిక్షిప్తీకరించి మనకి ఈ యొక్క తేలుకాటు అనేటువంటి సమస్య నుంచి బయటపడేందుకు మనకు ప్రసాదించాడనమాట. చూశారు కదా, ఆవాల గురించి ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదు. ఈ ఆవాలు తగినన్ని తీసుకోండి. అంటే ఉదాహరణకి ఒక అర చెంచా కానీ లేదా చెంచా కానీ తగినన్ని ఆవాలు తీసుకోండి. ఈ విధంగా మనకు అవసరం ఎన్నైతే అన్నీ ఈ విధంగా ఆవాలు తీసుకోవాలన్నమాట. అట్లే బెల్లాన్ని కూడా ప్రత్యేకంగా పరిచయం చేయనక్కర్లేదన్నమాట. తగినంత బెల్లం కూడా ఎంత అవసరమైతే అంత తీసుకోండి. ఇంతే. చూడండి, కేవలము ఆవాలు బెల్లంలో కూడా భగవంతుడు వివిధ రకాలైన రసాయన పదార్థాలని ఔషధ గుణాలని నిక్షిప్తీకరించి తేలుకాటు అనేటువంటి సమస్య తగ్గేందుకు మానవాళికి ప్రసాదించాడు అనమాట. ఆవాలు బెల్లం ఈ రెండు కూడా నిత్యం మన ఇంట్లో ఉండేటువంటి మహాద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి ఆహార ద్రవ్యాలు. రెంటిని కలిపేసి తగినంత నీరు చేర్చి మెత్తగా నూరేసేయండి. ఆ విధంగా నూరినటువంటి పదార్థము ఇలా తయారైపోతుంది అనమాట. ఆవాలు బెల్లము కలిపి కొద్దిగా నీరు కలిపి తయారు చేసినటువంటి పదార్థము ఈ విధంగా తయారవుతుంది అనమాట. ఈ యొక్క పేస్ట్ని కూడా తేలు కాటును వేసిన చోట దట్టంగా పూయడం వల్ల వెంటనే తేలుకాటు నుంచి మనకి విముక్తి లభిస్తుంది అనమాట. చూసారా? అదేవిధంగా భగవంతుడు మరొక చక్కటి ఔషధంలో కూడా, ప్రకృతి సిద్ధమైన ఔషధంలో కూడా మరి ఈ యొక్క తేలుకాటు అనేటువంటి సమస్య తగ్గేందుకు వివిధ రకాలైన ఔషధ గుణాలని నిక్షిప్తీకరించి మనకి ప్రసాదించాడు అనమాట. చూసారు కదా, పత్తి గాసిపియం హెర్బేషియం అని వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రంలో ఈ పత్తికి నామకరణం చేయడం జరిగింది. మన మహర్షులు సంస్కృతంలో కార్పాస అనేటువంటి పేరుతో ఈ యొక్క పత్తిని పిలవడం జరిగిందనమాట. ఈ పత్తి కూడా ఇంచుమించు సంవత్సరం అంతా కూడా మరి ముఖ్యంగా గ్రామ ప్రాంతాల్లో దొరుకుతూ ఉంటుందన్నమాట. ఈ పత్తి ఆకులు 2 లేదా 3 ఈ పత్తి ఆకులు తీసుకొని అందులో తగినంత బెల్లం చేర్చి నీరు చేర్చి మెత్తగా నూరి ఆ విధంగా తయారైన పదార్థం ఏదైతే ఉందో ఈ విధంగా తయారైనటువంటి ఈ యొక్క పదార్థాన్ని దట్టంగా తేలు కుట్టిన చోట లేదా తేలు కరిచిన చోట లేపనంగా చేయడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితం త్వరలోనే కలుగుతుందన్నమాట. అదేవిధంగా ఈ పత్తి ఆకు, అదేవిధంగా ఆవాలు తగినంత నీరు చేర్చి కూడా చక్కటి పేస్ట్లా తయారు చేసి మరి తేలుకాటు ఉన్న చోట అప్లై చేయడం వల్ల కూడా ఆ సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అట్లే భగవంతుడు మరొక చక్కటి ఔషధాన్ని కూడా మరి ఈ తేలుకాటు అనేటువంటి సమస్య తగ్గేందుకు మనకి ప్రసాదించాడు అనమాట. అదేంటంటే కాసమర్ద అనేటువంటి మొక్క యొక్క విత్తనాల్లో కూడా తేలుకాటును హరించేటువంటి సుగుణాలు భగవంతుడు నిక్షిప్తీకరించి మానవాళికి ప్రసాదించాడు అనమాట. కాసారి, కాసమర్ద, కసింత అనేటువంటి పేర్లతో వీటిని పిలవడం జరుగుతుంది. ఈ కసింత లేదా కాసారి లేదా కాసమర్ద అనేటువంటి మొక్క విత్తనాలు ఈ విధంగా ఉంటాయన్నమాట. ఎండినటువంటి ఈ మొక్క విత్తనాలు, ఈ మొక్క విత్తనాలు మనం ఆ సీజన్లో సేకరించుకోవచ్చు లేదా సంవత్సరం అంతా కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయన్నమాట. మరి దీన్ని ఆధునికంగా వృక్షశాస్త్రరీత్యా లాటిన్లో కేషియా ఆక్సిడెంటాలిస్ అని వృక్షశాస్త్రజ్ఞులు దీనికి నామకరణం చేయడం జరిగిందనమాట. ఎండినటువంటి ఈ యొక్క కసింత విత్తనాల్లో తగినంత నీరు చేర్చి మెత్తగా నూరేసి పేస్ట్లా తయారు చేసుకోవాలన్నమాట. ఆ విధంగా తయారు చేసుకున్న పేస్టు ఇలా ఉంటుందన్నమాట. చూసారు కదా, కసింత విత్తనాల యొక్క ఎండినటువంటి విత్తనాల యొక్క పేస్టు ఈ విధంగా తయారవుతుందన్నమాట. దీన్ని కూడా దట్టంగా తేలుకుట్టినటువంటి చోట అప్లై చేయడం వల్ల అతి త్వరలోనే ఆ యొక్క సమస్య నుంచి బయటపడవచ్చు అనమాట. అదేవిధంగా భగవంతుడు ఈ ఉత్తరేణి మహాతల్లిలో కూడా వివిధ రకాలైన ఔషధ గుణాలని, రసాయన పదార్థాలను నిక్షిప్తీకరించి మరి ఆ తేలుకాటు అనేటువంటి విషం నిర్వీర్యమయ్యేందుకు మానవాళికి ప్రసాదించాడనమాట ఉత్తరేణి. ఈ ఉత్తరేణి మహాతల్లి కూడా సంవత్సరం అంతా కూడా గ్రామ ప్రాంతాలు, పట్టణ ప్రాంతాలు, నగర ప్రాంతాలతో నిమిత్తం లేకుండా బయలు ప్రాంతాల్లో, అదేవిధంగా ఇంటి ఆవరణలో మరి ఎక్కడ పడితే అక్కడ దొరికేటువంటి మహాద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి వివిధ రకాలైన రసాయన గుణాలను నిక్షిప్తం చేసుకున్నటువంటి మహాద్భుతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఔషధ మొక్క ఈ ఉత్తరేణి. దీన్ని అఖిరాంతస్ ఆస్పరా అని వృక్షశాస్త్రరీత్యా వృక్షశాస్త్రంలో ఈ ఉత్తరేణికి నామకరణం చేయడం జరిగింది. మీరందరూ చూస్తూ ఉంటారు కదా, మనము మరి దారిలో వెళ్ళేటప్పుడు మరి సదా నేను మిమ్మల్ని కాపాడుతూ ఉంటానని చెప్పేసి మన బట్టలకు కూడా ఈ మొక్క యొక్క ఇవి అంటుకుంటూ ఉంటాయన్నమాట. ఇదే మనకు ఉత్తరేణి మొక్క అని చెప్పేసి గుర్తుపట్టేందుకు గుర్తు అనమాట.
అకిరాంతస్ ఆస్పెరా అని వృక్షశాస్త్రజ్ఞులు వృక్షశాస్త్రరీత్యా దీనికి నామకరణం చేయడం జరిగిందనమాట. కిణిహి అనేటువంటి సంస్కృత పేరుని మన మహర్షులు ఈ ఉత్తరణికి ఇవ్వడం జరిగిందనమాట. అట్లే అపామార్గ అనేటువంటి మరొక సంస్కృత పేరును కూడా ఈ ఉత్తరణికి ఇవ్వడం జరిగింది. మరి ఈ ఉత్తరణిలో కూడా వివిధ రకాలైన ఔషధ గుణాలని మరి వేదాల సంవత్సరాల క్రితమే మన మహర్షులు గుర్తించి ముఖ్యంగా ఈ తేలుకాటు అదేవిధంగా వివిధ రకాలైన విష పురుగులు, విష కీటకాల కాట్లకి పరమాద్భుతమైనటువంటి ద్రవ్యంగా మన మహర్షులు వారి వారి ఆయుర్వేద గ్రంథాలలో నిక్షిప్తీకరించడం జరిగిందనమాట. మరి ఈ ఉత్తరణి మహాతల్లిని తేలుకాటు అనేటువంటి సమస్య కలిగినప్పుడు ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే, ఉత్తరణి ఆకులు చూసారు కదా, ఇలాంటి ఆకులు తీసుకొని ఒక 5 కానీ 6 కానీ ఇలాంటి ఉత్తరణి ఆకులు సేకరించి నీటితో తగినంత నీటితో కలిపేసి మెత్తగా నూరేసి ఆ విధంగా తయారైనటువంటి పేస్ట్ని మరి ఆ భాగంలో అంటే తేలుకుట్టినటువంటి భాగంలో అప్లై చేస్తూ ఉండాలన్నమాట. ఈ విధంగా 15 నిమిషాలకు ఒకసారి, 15 నిమిషాలకు ఒకసారి, 15 నిమిషాలకు ఒకసారి మరి ఉత్తరిణి ఆకులని తగినంత నీటితో చేర్చి మెత్తగా నూరేసి పైకి లేపనం చేయడం వల్ల కూడా తేలుకాటు అనేటువంటి సమస్య నుంచి అతి త్వరలోనే బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. సరే, ఇవన్నీ కూడా నాణ్యానికి ఒకవైపే. మరి తేలు కుట్టినటువంటి తక్షణమే కొన్ని రకాలైనటువంటి ప్రాథమిక చికిత్సలు కూడా చేసుకోవడం వల్ల ఆ తేలు యొక్క విషము త్వరలో రక్తంలో కలవకుండా వివిధ రకాలైన ఉపద్రవాలు కలగనివ్వకుండా కూడా కాపాడడానికి అవకాశం ఏర్పడుతుందన్నమాట. మరి తేలు కుట్టినటువంటి తక్షణమే ఎలాంటి ప్రాథమిక చికిత్స చేసుకోవాలంటే, ఉదాహరణకి కాలు భాగంలో తేలు కుట్టిందనుకోండి, ఆ కాలు భాగంలో తేలు కుట్టినప్పుడు తేలు కుట్టిన దానికి ఒక 4 లేదా 5 అంగుళాల పై భాగంలో ఒక రబ్బర్ బ్యాండ్ కానీ లేదా ఒక బట్ట కానీ చుట్టేసేసి ఒక 15 నిమిషాలకు ఒకసారి కొద్దిగా వదులుగా చేయడం, మరలా 15 నిమిషాలకు ఒకసారి మరలా గట్టిగా బిగించి కడుతూ ఉండడం, ఈ విధంగా చేస్తూ ఉండాలన్నమాట. ఇది తప్పకుండా అందరూ పాటించదగ్గ అతి ముఖ్యమైనటువంటి ప్రాథమిక నియమము, ప్రాథమిక సూత్రం. అట్లే అందుబాటులో ఉంటే ఐస్ గడ్డలు కూడా ఆ తేలుకుట్టినటువంటి ప్రాంతంలో అప్లై చేయడం వల్ల కూడా చాలా చక్కటి ప్రయోజనం చేకూరుతుందన్నమాట. అట్లే మరి ఇవన్నీ కూడా మనము ఆ తేలుకాటు అంటే తేలుకాటు వల్ల కలిగేటువంటి పోటు, సలుపు, బాధ, మంట, నొప్పి ఇలాంటి బాధలన్నీ కూడా తగ్గేందుకు మనకే మనం తయారు చేసుకోదగ్గ సులభమైనటువంటి గృహవైద్య చికిత్సా విధానాన్ని తెలుసుకున్నాం. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల్లో మాత్రము ఏమాత్రం నిర్లక్ష్యము చేయకుండా తక్షణమే వైద్య సహాయం తీసుకోవాల్సిన అవసరాలు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో కలుగుతూ ఉంటాయి. ఉదాహరణకి ఆ తేలుకాటు వేసిన తర్వాత ఆ విషం తీవ్రమైనటువంటి ప్రభావం కలిగినప్పుడు మనం సరైనటువంటి చికిత్స వెంటనే తీసుకోకపోవడం వల్ల మరి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా కలగవచ్చు అనమాట. అవి ఏంటంటే మరి తేలు కుట్టిన తర్వాత కాళ్ళు చేతులు చల్లబడము, ఒళ్ళంతా చల్లబడము, నాడి బలహీనంగా వేగంగా కొట్టుకోవడము, వాంతి వచ్చినట్టుండము, విపరీతమైనటువంటి చెమటలు పట్టడము, నోట్లో నీళ్లు ఊరుతుండడము, ఇలాంటి లక్షణాలు కూడా కొన్ని ప్రమాదకరంగా మారేటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. కాబట్టి తేలు కుట్టిన వెంటనే వెంటనే తక్షణమే శీఘ్రంగా మరి మనకై మనం తయారు చేసుకోదగ్గ గృహ వైద్య విధానాలను పాటించడం వల్ల ఆ తేలు యొక్క విషము వెంటనే నిర్వీర్యమైపోతుందన్నమాట. మరి నిర్లక్ష్యం చేయడం వల్ల ఇలాంటి లక్షణాలు కూడా, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు ఒళ్ళంతా చల్లబడము, చెమటలు పట్టడము, నాడి బలహీనంగా వేగంగా కొట్టుకోవడము, నోట్లో నీళ్లు ఊరడము, ఇలాంటి లక్షణాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి సందర్భాలు ఎదురైనప్పుడు తక్షణమే వైద్య నిపుణులను సంప్రదించి మరి తగినటువంటి చికిత్సలు, వైద్య విధానాలు పొందడం వల్ల అతి త్వరలోనే ఆ యొక్క రోగి ఆ యొక్క పరిస్థితి నుంచి కోలుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది అనమాట. చూశారు కదా, ఈరోజు మన ఈ Veda Vaidhyam కార్యక్రమంలో తేలుకాటు అనేటువంటి సమస్యకు సంబంధించి తేలుకాటు వల్ల ఎలాంటి లక్షణాలు కలుగుతాయి, తేలుకాటు యొక్క విష ప్రభావము మనం నిర్లక్ష్యం చేయడం వల్ల ఎలాంటి పరిస్థితులకు దారితీస్తుంది, మరి ఆ యొక్క ప్రభావము అతి ఎక్కువగా కాకుండా వెంటనే మనకై మనం తయారు చేసుకో గృహ వైద్య విధానంలో ద్వారా ఎలా తగ్గించుకోవచ్చు, మరి ఆ యొక్క పరిస్థితి దాపురించకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు, ఇలాంటి వివరాలను కూడా ఈరోజు మన ఈ Veda Vaidhyam కార్యక్రమంలో తెలుసుకున్నాం కదా. రేపు మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మీ ముందుంటాం. అంతవరకు నమస్కారం. లోకా సంస్థ.